భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో ముష్టిబండ గ్రామ శివారుల్లో ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక లోడుతో వెళుతున్న మూడు ట్రిప్పర్ లారీలను దమ్మపేట ఎస్ఐ సాయి కిషోర్ రెడ్డి అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. శనివారం తెల్లవారుజామున ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలోకి ప్రవేశించిన సుమారు నూట యాభై టన్నుల లోడుతో వెళుతున్న మూడు ట్రిప్పర్ లారీలను స్వాధీనం చేసుకున్నారు. మూడు ట్రిప్పర్ లారీలను, లారీ యజమానులను, డ్రైవర్లను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొవ్వూరు ప్రాంతం నుంచి అశ్వారావుపేట, దమ్మపేట మీదుగా తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో సిబ్బంది కలిసి చేస్ చేసి పట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా వస్తున్న ఇసుకను తెలంగాణ రాష్ట్రంలో వేల రూపాయలకు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నట్లు విచారణలో తేలినట్లు పోలీసు అధికారులు తెలిపారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, కోవూరు నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఇందుకూరుపేట పురోగతికి అహర్నిశలు కృషి చేస్తున్న కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు, ఇందుకూరుపేట.